జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి. బంగారు తల్లి పాహిమాం, వల్లూరమ్మ తల్లి రక్షమాం. ఎన్టీఆర్ జిల్లా మైలవరం గ్రామంలోనే దేవుని చెరువునందు వేంచేసి ఉన్న శ్రీ పరమేశ్వర సమేత శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ శ్రీ అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి దేవాలయం ఇక్కడ కొలువై ఉంది. అమ్మవారు స్వయంగా ఉద్భవించినటువంటి అమ్మవారి దేవాలయం. మరి సుమారుగా 2003వ సంవత్సరంలో అమ్మవారు శ్రావణ మాసంలో ఉద్భవించారు. కార్తీక మాసం నుంచి పూజలు ప్రారంభమయ్యాయి. అంటే సుమారుగా ఇప్పటికి 21 సంవత్సరాల నుంచి అమ్మ అత్యంత వైభవంగా లక్షలాది మంది భక్తులతో కోరి కొలువై ఉండి, లక్షలాది మంది భక్తుల కోరి కొలిచే భక్తుల కొంగు బంగారమై కొలువై ఉంది. ఒక్కసారి అమ్మవారి దేవాలయాన్ని దర్శిద్దామండి. ఇదిగో చూడండి అమ్మవారి దేవాలయ ముందరి భాగం. ఒక్కసారి అమ్మవారిని దర్శించండి. ఇదే అమ్మవారి దేవాలయ ముఖద్వారం. ఒక్కసారి దర్శించండి. శ్రీ పరమేశ్వర సమేత శ్రీ వల్లూరమ్మ తల్లి స్వరూపిణి శ్రీ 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 అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం ఒక్కసారి తనివితీరా దర్శించండి కనులారా. దేవాలయ ముఖద్వారంపై ఒక్కసారి కొలువైన దేవతామూర్తుల్ని కనులారా దర్శించండి. మనం తలపైకెత్తి చూస్తే ముందుగా దర్శనమిచ్చేది సకల లోకాలని 14 భువనాలని పాలించేటటువంటి శ్రీ పరమేశ్వరుని దర్శించండి. ఎంత టీవీగా ఎంత దర్జాగా కొలువై ఉన్నాడో. ఆ పక్కన చూడండి అమ్మవారు పార్వతీదేవి అమ్మవారు సకల దేవతా స్వరూపిణి. ఆ తల్లి ఎంత వైభవంగా కొలువై కూర్చుందో చూడండి. ఆది దంపతులను ఎంత చూసినా కనులారా వీక్షించినా తనివి తీరదు కదా. ఒక్కసారి దర్శించండి. చూడండి, విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడు ప్రథమ పూజితుడు ఆ మహానుభావుని చూడండి ఒక్కసారి, విఘ్ననాయకుడు వినాయకుడిని. ఎడం వైపున క్షేత్రపాలకుడు, మరి అట్లాగే సేవ అనే పదానికి తానే నిర్వచనం చేసిన రామభక్తుడు, సేవా ధురంధరుడు శ్రీ పవనసుతుడు ఆంజనేయ స్వామి వారిని దర్శించండి. ఒక్కసారి అమ్మవారి దేవాలయంలోకి అమ్మవారిని దర్శించుకుందాం రండి, పదండి. అదిగో చూడండి, అమ్మవారి దేవాలయంలోకి అడుగు పెట్టగానే ఒళ్ళు పులకరించిపోతుంది చూడండి. ఒక్కసారి ఆ తల్లి దేవాలయం ఎంతో మహిమాన్వితం, ఎంతో ఆనందదాయకం. కనులారా వీక్షించడానికి రండి. అలా వెళుతూ ఎడంవైపుకు తిరగగానే ముందుగా మనకు కనిపించేది పరమేశ్వరుని వాహనమైనటువంటి నందీశ్వరుడు. చూడండి, నేను స్వామివారి కోసం ఎలా కొలువై కూర్చున్నానో అని చెప్పేసి సేవకు తానే నిలిచినటువంటి <clears throat> నందీశ్వరుడు, ఆ తర్వాత పరమేశ్వరుడు. చూడండి ఒక్కసారి స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని. అలాగే అమ్మవారి గర్భాలయానికి కుడివైపున కొలువై కూర్చున్నటువంటి విఘ్ననాయకుడు వినాయకుడిని కనులారా వీక్షించండి స్వామివారిని. వారి దేవాలయానికి గర్భాలయానికి ఎడం వైపున కొలువై ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామివారు మరి ఈ క్షేత్రానికి పాలకుడు, మహానుభావుడు. ఒక్కసారి ఆంజనేయ స్వామివారిని దర్శించి స్వామివారికి నమస్కరించుకోండి. అమ్మవారి గర్భాలయంలోకి మరి ప్రవేశిద్దాం రండి. ముందుగా మరి శ్రీచక్రాన్ని దర్శించండి. మరి అమ్మవారిని అలా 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 పైకెత్తి చూస్తూ ఉంటే ఒక్కసారి ఆ దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి ఆ దీపాల వెలుగులో అమ్మవారి ముఖారవిందాన్ని దర్శించండి. అమ్మవారి ముఖారవిందం ఎంత తేజస్సుగా ఉంది. మరి సకల భూమండలానికి కూడా వెలుగును ప్రసాదించే ఆ తల్లి ముఖారవిందాన్ని దర్శించండి. అలాగే మరి పైన ఉన్నటువంటి కిరీటంలో ఈ కాంతి వెలుగుల్లో మెరుస్తున్నటువంటి ఆ మెరుపులు చూడండి. కుడివైపున ఉన్నటువంటి అమ్మవారి ఆయుధం త్రిశూలాన్ని దర్శించండి. సకల లోకాలను పాలించే ఆ తల్లి యొక్క ఆయుధం ఆ త్రిశూలాన్ని దర్శించండి. లో కొలువైనటువంటి కళ్యాణమూర్తుల్ని దర్శించండి ఒక్కసారి. శ్రీ పరమేశ్వర సమేత శ్రీ అనుగ్రహ బంగారు తల్లి అమ్మవారి మరి పంచలోహ విగ్రహాలు చూడండి ఎంత చక్కగా కొలువై ఉన్నారో. ఎడం వైపున కొలువై ఉన్నటువంటి అమ్మవారిని దర్శించండి. ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని కనులారా దర్శించండి. ఆ తల్లి తేజోరూపాన్ని మనసారా వీక్షించండి. అమ్మవారిని నమస్కరించుకోండి.